ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నీ జీవితానికి సంబంధించి పెను ప్రమాదం అనేది ముంచుకొస్తుంది. ఇది తప్పకుండా నువ్వు తెలుసుకొని తీరాలమ్మా, లేకపోతే నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క సందేశం పూర్తిగా వినాలి అనుకుంటున్నారో వారికే పూర్తిగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీ జీవితానికి సంబంధించి ప్రతి విషయాన్ని కూడా నీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటున్నాను. అసలు ఏది ప్రమాదము, ఏది నీకు శుభసూచకము, నువ్వు వినాల్సిన శుభవార్తలేంటి, నీకు నష్టం జరగకుండా ఉండాలి అంటే ఏం ప్రక్రియలు నువ్వు చేపట్టాలి, ఏ పనులు చేసుకుంటే ఆ నష్టాన్ని ఆపుకోగలుగుతావు, ఎలా మాట్లాడితే నలుగురిలో గౌరవాన్ని పెంచుకోగలుగుతావు, ఏ విధంగా ఉంటే జనంలో నీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది, ఇవన్నీ కూడా నీ తండ్రి స్థానంలో ఉండి ఎప్పటికప్పుడు కూడా నీకు అందిస్తూనే ఉన్నాను. బిడ్డ, ఇప్పుడు కూడా నీ జీవితానికి సంబంధించి ఒక పెను ప్రమాదం అనేది ముంచుకు వస్తుంది. ఇలా ప్రమాదం ముంచుకు వస్తుంది అని చెప్పి స్వయంగా బాబాగారే చెప్తున్నారు అంటే నిజంగా నా జీవితంలో ఏం ఆపద రాబోతుంది బాబా? ఈ ఆపద నుంచి నేను గట్టెక్కగలనా? అసలు ఎటువంటి కష్టం నన్ను పట్టి పీడించబోతోంది? ఇప్పటికే ఎన్నో కష్టాలను పడ్డాను, ఎన్నో బాధలని అనుభవించాను, మానసికంగా ధైర్యాన్ని కూడా కోల్పోయాను బాబా. మానసికమైన ప్రశాంతత కూడా నాకు లేకుండా పోతోంది. కష్టమంటే చేతులు కాళ్ళు గడగడ వణికిపోతున్నాయి. ఇక ఏ కష్టాన్ని తట్టుకునేంత ఓపిక నా మనసుకు లేదు బాబా అని చెప్పి నువ్వు అంటూ ఉన్నావు. అది నాకు వినిపిస్తుందమ్మా బిడ్డా. అయితే నీ యొక్క బాధలన్నింటినీ కూడా గుర్తించే ఈ కష్టం నీ దరిదాపుల్లో కూడా రానియకుండా చేయడానికే ఈ బాబా ఈ ఆలోచనతో నీ ముందుకు వచ్చారు. ఈ ఒక్క మాట నువ్వు నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రమాదము నీ దరిదాపుల్లో కూడా రాకుండా నీ జీవితమంతా సంతోషంగా ఉంటావు. నన్ను నమ్ము తల్లి. ఎందుకంటే ఏ తండ్రైనా కానీ తన బిడ్డ సంతోషాన్నే కదా కోరుకుంటారు, అవును కదా? అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలన్నింటినీ కూడా జాగ్రత్తగా విను బిడ్డ. ప్రతి మనిషి కూడా మంచిగానే ఉంటారు. అసలు నీ వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుందాం. నువ్వు చాలా మంచిదానివి తల్లి, అందరూ బాగుండాలి అని చెప్పి అనుకుంటావు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను చూశావు, ఎన్నో బాధలను చూశావు, ఎన్నో సమస్యలను నువ్వు గట్టెక్కించుకొని వాటి నుంచి ఒక ఓదార్పు కోసం ఎదురు చూసి ఆ కష్టాలలో మునిగి తేలుతూ వచ్చి అసలు సమస్యలంటేనే భయం అన్నంత మానసిక ఆందోళనకు గురి అయ్యావు. అయితే ఈ యొక్క కష్టాలన్నింటినీ చూసి నీకు అనిపించే మాట ఏంటి అంటే, నేను పడ్డ కష్టం, నేను పడిన బాధ పగవాళ్ళు కూడా అనుభవించకూడదు, అందరూ బాగుండాలి బాబా, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు. ఇదంతా కూడా నాకు తెలుసు. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇంత మంచి మనసుతో ఆలోచిస్తారు అని చెప్పి నువ్వు ఏ విధంగా అనుకోగలుగుతావు చెప్పు తల్లి? ఇక్కడ ఉన్న ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ అందరూ కూడా మంచి వాళ్ళే అని అనుకుంటే అది ముమ్మాటికి తప్పే. వాళ్ళు ఎంత పెద్ద తప్పులు చేస్తున్నా కానీ అవతలి వారితో నేను మంచిగానే ఉంటాను, నా మంచితనం నాకే ఎప్పటికైనా కలిసొస్తుంది, వారి పాపాన వారే పోతారు అని చెప్పి అనుకుంటే ఇది కూడా ముమ్మాటికి తప్పే అవుతుంది. ఎందుకంటే నిన్ను మోసం చేసిన వాళ్ళు పదే పదే నిన్ను మోసం చేస్తూనే చేస్తూనే ఉన్నప్పటికీ కూడాను ఎవరి పాపాన వారే పోతారు అని వారి మంచిని కోరుకుంటూ ఉండి వారి ముందు ఇంకా నువ్వు అమాయకంగా ఉన్నంతకాలం నీ జీవితం కష్టాలలో పడి కొట్టుకుపోతూనే ఉంటుంది. బిడ్డ, ఇప్పటి వరకు నేను చెప్తున్నది ఎవరి గురించో నీకు ఇప్పటికే ఒక ఆలోచన వచ్చి ఉండాలి. ఎందుకంటే నేను చెప్తున్నది నీ ఇంట్లో వాళ్ళ గురించే. ఎవరైతే నువ్వు మిత్రులు అని చెప్పి అనుకుంటున్నావో ఆల్రెడీ నువ్వు ఒకసారి వారి చేత మోసగింపబడ్డావు, ఆల్రెడీ ఒకసారి నువ్వు వారి చేత అవమానింపబడ్డావు, ఆల్రెడీ ఒకసారి నువ్వు వారి చేత అగౌరవింపబడ్డావు, నలుగురిలో చులకన పాలైపోయావు. ఇన్ని రకాలు నువ్వు అనుభవించినప్పటికీ కూడాను అవి అన్నీ కూడా పోనీలే పోనీలే అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉండి వారి కోసం తప్పించిపోవడం నాకు ఏ మాత్రం కూడా నచ్చడం లేదు తల్లి. బిడ్డ, నువ్వు బాగుపడుతుంటే, నువ్వు సంతోషంగా ఉంటే, నువ్వు ఆనందంగా ఉంటే ఏ రోజైనా కానీ వారు వచ్చి నీ పక్కన కూర్చొని నీ ఆనందాన్ని ఆస్వాదించారా? నీ సంతోషాన్ని పంచుకున్నారా? ఏ రోజైనా కానీ నువ్వు ఇలా ఉండమ్మా, అలా ఉండమ్మా, నువ్వు ఈ పని చేసుకో అమ్మా, ఇది చేసుకుంటే నువ్వు బాగుపడతావు, ఇది చేసుకుంటే నీకు గొప్ప విజయం వస్తుంది, నువ్వు ఈ డబ్బుని దాచిపెట్టుకో అమ్మా, నువ్వు ఈ డబ్బుని దాచిపెట్టుకొని ఏదన్నా ఒక చీటీ కట్టుకో, ఇంత సొమ్ముని పోగు చేసుకొని ఒక బంగారాన్ని చేపించుకో, నీకు బిడ్డలు వస్తున్నారు, నీ బిడ్డల చదువులకి ఉపయోగపడతాయి, నీ బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడతాయి, ఇవి నువ్వు పొదుపు చేసుకోవాలి, ఖర్చులు తగ్గించుకోవాలి, ఇలా ఉండాలి అని చెప్పి ఏ రోజైనా కానీ నీ మంచి కోసం వారి మనసులో నుంచి తపనతో కూడిన ఒక్క మాటైనా వచ్చిందా చెప్పు? ఏ రోజైనా కానీ అలా ఏ రోజు కూడా నీ చెవులతో నువ్వు విని ఉండవు తల్లి. తల్లి, ఎప్పుడైనా కానీ మన మంచి కోరుకునేవారు మన కోసం తపన పడిపోతూ ఉంటారు. మనం కష్టాల్లో కూరుకుపోతామేమో, అయ్యో మన చేతిలో ఉన్న డబ్బుని మనం ఖర్చు చేసేస్తామేమో, అయ్యో వీరికి బిడ్డలున్నారు, ఈ బిడ్డల భవిష్యత్తు ఏంటి, అయ్యో వీరికి ఇలా జరగాలి, వీరికి నేను ధైర్యాన్ని చెప్పాలి, వీరికి నేను తెలివితేటలను నేర్పించాలి, వీరికి నేను తోడుండాలి అనే ఒక రకమైన తపన. ఉదాహరణకి ఒక తల్లి తన బిడ్డ మీద ఎంత తపన పడుతూ ఉంటుందో అంత తపన ఏ రోజైనా కానీ వారు నీ విషయంలో చూపించారా? లేదే. మరి నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నీకేదన్నా ఆరోగ్యం బాగాలేనప్పుడు, లేదా నువ్వు ఎందులోనైనా నష్టపోయినప్పుడు, లేదా నువ్వు ఏదన్నా అవమానపడినప్పుడు, నువ్వేదన్నా ఒక సమయం, ఒక సందర్భంలో, ఒక విషయం దగ్గర అనుమానమైన స్థితిలో ఉన్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చారా? ఇదిగో ఈ 1000 రూపాయలు ఉంచుకొని నువ్వు వాడుకో అమ్మా అని చెప్పి ఏ రోజన్నా నీకు చెప్పారా? మేమున్నాము, నువ్వు కంగారు పడమాకు అనే ధైర్యాన్ని నీకిచ్చారా? ఒక 10 రూపాయలు నీ బిడ్డలకి ఏ రోజన్నా ఇచ్చారా? మరి లేదే. మరి అటువంటప్పుడు సంతోషంలో తోడు లేనట్లే కదా, బాధలో కూడా నీకు తోడు లేనట్లే కదా. మరి వారు నీకు ఎందులో తోడున్నారో చెప్పమంటావా? కేవలం నీతో టైంపాస్ చేసుకోవడానికి, కేవలం నీ ద్వారా కొన్ని విషయాలు నేర్చుకోవడానికి, కేవలం నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి, కేవలం నువ్వు ఎక్కడన్నా బాగుపడుతున్నావేమో అదేంటో చూసి తెలుసుకొని దాన్ని నాశనం చేయడానికి ఇలా వారు ఎన్ని రకాలైన ప్రయత్నాలు చేశారో నీకు తెలుసు కదా బిడ్డ. వారికి అవసరమైనప్పుడు వారి అవసరాలను తీర్చుకోవడానికి నీ ఇంట్లో ఉన్న వ్యక్తులు ఎంతగా ఉపయోగపడుతున్నారో నీకు బాగా తెలుసు. ఆ వ్యక్తులను నువ్వు వారి అవసరాలు తీర్చకుండా చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వారు మానుకోకుండా ఆ వ్యక్తుల అవసరాలు ఎక్కడికక్కడ తీరుస్తూ వస్తున్నారు అని కూడా నీకు బాగా తెలుసు. ఇవన్నీ తెలిసినప్పటికీ కూడాను ఏమీ చెయ్యలేని స్థితిలో, స్థానంలో నువ్వు ఉన్నావు. అయితే ఇదంతా కూడా ఇప్పుడు నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఎందుకంటే ఒక పెను ప్రమాదం అనేది ముంచుకొస్తుంది కాబట్టి వారు మళ్ళీ నీతో అవసరాన్ని తీర్చుకోవడానికి రాబోతున్నారు. వారు మళ్ళీ నీతో ఒక విషయం పట్ల చాలా చాలా పనులు చేపించుకోవడానికి రాబోతున్నారు. దీనివల్ల నీ యొక్క చేతిలో, నీ జేబులో ఉన్న రూపాయిని వారి పనుల కోసం ఖర్చు పెట్టించబోతున్నారు. నీవు దాచుకున్న సంపాదనని వారు కొల్లగొట్టబోతున్నారు. నువ్వు దాచుకున్న డబ్బు ఎంతైతే ఉందో అందులో పావు వంతు వరకు వారికి గడుపుకోవడానికి చూస్తున్నారు. ఇదంతా కూడా నువ్వు ఈ పనికి నువ్వు వారికి సహాయపడడం వల్ల వారికి గౌరవం పెరగబోతోంది. ఈ పనికి నువ్వు సహాయపడడం వల్ల వారికి నలుగురిలో పలుకుబడితో పాటు వారి అవసరాలన్నీ కూడా తీరబోతున్నాయి. బిడ్డ, వారితో నీకు ఉపయోగం ఉంటుంది. వారి వల్ల నీకు కూడా విలువ, గౌరవం అనేవి పెరుగుతాయి. ఆ విషయం నాకు బాగా తెలుసు. కానీ వారి అవసరాలను తీర్చడానికి నువ్వు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని ఎందుకు ఖర్చు చేయాలి చెప్పు? ఒక్కసారి ఆలోచించు. నీ ధనం ఖర్చు కాకుండా వారు ఎలా అయితే పై పైన నీ గురించి నటిస్తూ ఉన్నారో నువ్వు కూడా వారి గురించి పై పైన నటించమ్మా. ఒక తండ్రిగా చెప్తున్నాను. ఈ చిన్న చిన్న మెలకువలు అనేవి నువ్వు ఇప్పుడైనా నేర్చుకోవాలి. ఇప్పటికైనా నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే చాలా నష్టపోతావు, చాలా బాధపడిపోతావు. ఇలా నువ్వు ఎంత కాలమని మోసగింపబడతావు? ఇలా ఎంత కాలమని అమాయకంగా ఉంటావు చెప్పు? వారు నిన్ను ఎప్పుడైతే అవసరానికి పిలుస్తున్నారో అప్పుడు వెళ్తున్నావు, తీరుస్తున్నావు, మళ్ళీ వెనక్కి తిరిగి వస్తున్నావు. ఎప్పుడైతే నిన్ను దూరం పెట్టాలో అప్పుడు దూరం పెడుతున్నారు, నువ్వు దూరంగా ఉంటున్నావు. వారికి దానివల్ల నష్టం ఏదీ కలగడం లేదు. కేవలం నిన్ను ఒక ఆట బొమ్మలాగే చూస్తున్నప్పుడు నువ్వు కూడా వారిని అలా చూడాలి అనుకోవడంలో తప్పేముంది చెప్పు? ఒక్కసారి ఈ విషయం గురించి నువ్వు ఆలోచించాలి. ఇది కేవలం నీ కుటుంబంలో కొంతమంది వ్యక్తులు నీ చేత జరిపించుకుంటున్న క్రియలే నేను చెప్తున్నవి. తల్లి, ఇదంతా కూడా దేనికోసం చెప్పానో నీకు ఇప్పటికే పూర్తిగా అర్థమై ఉంటుంది కదా బిడ్డ. ఇదంతా కూడా నీ మంచి కోసం మాత్రమే చెప్తున్నాను. ఇదంతా కూడా కేవలం నా బిడ్డ ఎట్టి పరిస్థితుల్లో మోసగింపబడకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను. ఇదంతా కూడా నా బిడ్డ తెలివితేటలను పెంచుకొని తను ఎంతో కష్టపడి చెమటోర్చిన సంపాదన అనవసరంగా లోకుల పాలు కాకూడదు అన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను. ఆ రూపాయి సంపాదించుకోవడం కోసం దాని వెనుక నువ్వు చేసిన శ్రమ గురించి ఆలోచించి మాత్రమే చెప్తున్నాను. దయచేసి నా మాటలు పెడచెవిన పెట్టకుండా ఈ పెను ప్రమాదం నుంచి తప్పించుకొని నీ డబ్బుని నష్టపరుచుకోకు, నీ తెలివితేటల్ని నష్టపరుచుకోకు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అదంతా కూడా మీకు ఎందుకు చెప్పారో బాబాగారు మీకు అర్థమైంది కదా, తెలిసింది కదా. మరి నచ్చింది, తెలిసింది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.